నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భద్రాద్రి kothagudem జిల్లా aswaraopetaలో రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయం నుండి చాపర్లో aswaraopeta చేరుకున్న మంత్రి మండల పరిషత్ కార్యాలయంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ మోడల్ హౌస్ ను వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య ప్రారంభించారు. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో 37 కోట్ల 50 లక్షలతో నిర్మించనున్న 100 పడకల ఆసుపత్రి భవనాల నిర్మాణాలకు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కలెక్టర్తో కలిసి భూమి పూజ చేశారు. అనంతరం స్థానిక శ్రీ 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 ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో కలిసి పాల్గొన్నారు. భూభారతి పోర్టల్ గురించి మాట్లాడిన మంత్రి పొంగులేటి ధరణి పోర్టల్ తప్పుల తడక అని ఎద్దేవా చేశారు. ధరణి ముసుగులో రైతు బంధు ద్వారా ప్రజాధనాన్ని బడాబాబులు లూటీ చేశారన్నారు. బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన ధరణి లొసుగుల వల్ల రాష్ట్రంలో 9,26,000 మంది రైతన్నలు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారన్నారు. aswaraopeta మండలంలో 911, 152 సర్వే నంబర్లు ఎన్నో ఏళ్లుగా సాగులో ఉంటూ ఎటువంటి హక్కులు లేకుండా ఇబ్బందులు పడుతున్న చిన్న సన్నకారు రైతులకు అతి త్వరలోనే భూభారతి ద్వారా పరిష్కారం పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. నియోజకవర్గానికి మొదటి విడతగా 3,500 ఇళ్లు ఇస్తున్నామని, రాబోయే రోజుల్లో అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మందికి సొంత ఇళ్లు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు. ఇన్నాళ్లు ధరణితో పాటు పాట్లు పడ్డ రైతులు భూభారతిలో కష్టాలు గట్టెక్కుతాయని ఊరూరా వాడవాడలా అందరికీ తెలిసేలా ప్రచారం నిర్వహించాలన్నారు. పేదలకు మంచి చేసేలా ఉన్న భూభారతిని అవకతవకలు లేకుండా అమలు చేయాలని, అలా కాని పక్షంలో అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేసిన పొంగులేటి శ్రీనివాసరావు.
చేయడానికి ముందు భూములు సర్వే లేదా మ్యాప్ తయారు. రిజిస్ట్రేషన్ చేసే ముందు మ్యాప్ తయారు అయితే ఏ రైతు ఏ భూభాగం మీద రిజిస్ట్రేషన్ చేసే స్టే వల్ల ఆగిపోయినాయి. ఇప్పుడు మన భూభారతి చట్టం ద్వారా ప్రత్యేకంగా వాళ్ళందరికీ పరిష్కారం కావాలని భూభారతి చట్టంలోనే ఉంది. అదేవిధంగా భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా కూడా మ్యూటేషన్ చేసే రికార్డులకి నమోదు చేయడం. ధరణి చట్టంలో మూడు మార్గాల ద్వారానే మనకి భూమి వచ్చే అవకాశాలు ఉండేది. ఒకటి కొనుగోలు, రెండోది వారసత్వం, లేదా ఇంకా ఈ గిఫ్ట్ మార్ట్గేజ్ ఎక్స్చేంజ్ అంటారు. ఇంకా
సభ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రులు ఆదినారాయణ గారికి, వేదిక మీద ఉన్న కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, జిల్లా రెవెన్యూ అధికారులు, అదే రకంగా ముఖ్య రైతులు ఉన్నారు వేదిక మీద, వారందరూ, మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి హాజరైన నా రైతన్నలు, నా ఆడబిడ్డలు, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. గౌరవ కలెక్టర్ గారు, ఈ భూభారతి చట్టం గురించి, ఈ భూభారతి చట్టంలో ఉన్న అంశాల గురించి, గతంలో ధరణితో ఈ 1 of 17 act ఉన్న ఈ గిరిజన ప్రాంతంలో ప్రజల పడ్డ ఇబ్బందుల గురించి, నిత్యము ప్రజలకి అందుబాటులో ఉండే కలెక్టర్ గారికి ప్రజలు చెప్పే సమస్యలు ఇని ఆనాటి ధరణి చట్టంలో ఆ సమస్యలని పరిష్కరించలేకపోతున్నామే అని ఆవేదన పడ్డ సందర్భాలు నాతో చెప్పి కోకొల్లలు ఉన్నాయి. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇది గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో గిరిజనులు గిరిజనేతరులు తరతరాల నుంచి అన్నదమ్ముల్లా అన్నా చెల్లెలలా జీవిస్తున్న ఈ ప్రాంతంలో ఈ మాయదారి ధరణి వచ్చిన తర్వాత ఈ 1 of 17 act ఉన్న ఈ ప్రాంతంలో కులాలకి మతాలకి కాకుండా భార్య భర్తల మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య, అన్న చెల్లెళ్ళ మధ్య ద్వేషాన్ని పెంచే విధంగా, శాశ్వత శత్రువులుగా చేసుకునే విధంగా ఈ చట్టంలో, ఆనాటి చట్టంలో ఉన్న లొసుగుల కారణంగా ప్రజలకి అనేక ఇబ్బందులు కష్టాలు తెచ్చిన మాట వాస్తవం. దాని ఫలితమే పోయిన ఎన్నికల్లో ఆనాటి ప్రభుత్వానికి పతనాన్ని కొని తెచ్చుకున్నదన్నది కూడా మనందరికీ తెలియంది కాదు. ఆనాటి ఎన్నికల ముందు ఈనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ చెప్పినట్లు అధికారంలోకి వచ్చిన మరుక్షణం ప్రజలు నచ్చే మెచ్చే చట్టాన్ని తీసుకొస్తాం, ఈ ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా, పేదవాడికి ఉపయోగపడే విధంగా, పేదవాడి కన్నీరు తుడిచే విధంగా చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి ఏ నలుగురికి ఉపయోగపడేది కాకుండా ప్రజలందరికీ ఉపయోగపడే విధమైన చట్టాన్ని ఈ భూభారతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఈనాడు ఈ నెల 14వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ చట్టాన్ని తెలంగాణ ప్రజలకి అంకితం చేసిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. ధరణిని గురించి ఒక రెండు మూడు ముక్కలు మీకు చెప్పాలి. ధరణిలో తరతరాలుగా ఇందాక పెద్ద ఆయన చెప్పినట్లు తండ్రులు, తాతలు, ముత్తాతల నుంచి ఏ భూమినైతే సాగు చేసుకుంటూ ఉన్నా ఆ సాగు చేసుకుంటున్న భూమి ఆనాటి ధరణి కారణంగా పాస్బుక్లో ఎక్కకపోతే, పాస్బుక్లో మిస్ అయితే మళ్ళీ అయ్యా భూమి నేను సాగు చేసుకుంటున్నాను, ఆ భూమిని రికార్డులో ఎక్కియండి అంటే ఎక్కియటానికి ఆ ధరణిలో ఆనాడు అవకాశం లేదు. కానీ ఆనాటి ధరణి కారణంగా ఆనాటి ప్రభుత్వంలో ఉండే ముఖ్య నాయకులు కొంతమంది రైతు బంధువు కోసమని భూమి ఉండదు, ఆ ఊరు ఏడుందో కూడా తెలియదు, కానీ ఆ పింక్ కలర్ షర్ట్కి సంబంధించిన నాయకులు చాలా పెద్ద ఎత్తున 25 ఎకరాలు, 30 ఎకరాల భూమిని రైతు బంధువు కోసం పాసుబుక్కులు తీసుకొని ఆనాటి ప్రభుత్వంలో 4-5 సంవత్సరాలు పెద్ద ఎత్తున ప్రభుత్వ సొమ్ముని కొల్లగొట్టారన్న మాట నిజం. వాటన్నిటికీ పులి స్టాప్ పెట్టడానికి ఇందాక మా ఆడబిడ్డ అడిగినట్టుగాని ఆనాటి 2020 చట్టం, ధరణి చట్టం ద్వారా ఏదైతే సాదా బైనామా కాగితాలు కలెక్టర్ గారు ఈ భూభారతి చట్టం గురించి, ఈ భూభారతి చట్టంలో ఉన్న అంశాల గురించి, గతంలో ధరణితో ఈ 1 of 17 act ఉన్న ఈ గిరిజన ప్రాంతంలో ప్రజలు పడ్డ ఇబ్బందుల గురించి, నిత్యము ప్రజలకి అందుబాటు సమస్యలు ఇని ఆనాటి ధరణి చట్టంలో ఆ సమస్యలని పరిష్కరించలేకపోతున్నామే అని ఆవేదన పడ్డ సందర్భాలు నాతో చెప్పి కోకోల్లో ఉన్నాయి. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇది గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో గిరిజనులు, గిరిజనేతరులు తరతరాల నుంచి అన్నదమ్ముల్లా, అన్న చెల్లెలలా జీవిస్తున్న ఈ ప్రాంతంలో ఈ మాయదారి ధరణి వచ్చిన తర్వాత ఈ 1 of 17 act ఉన్న ఈ ప్రాంతంలో కులాలకి మతాలకి కాకుండా భార్య భర్తల మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య, అన్న చెల్లెళ్ళ మధ్య ద్వేషాన్ని పెంచే విధంగా, శాశ్వత శత్రువులుగా చేసుకునే విధంగా ఈ చట్టంలో, ఆనాటి చట్టంలో ఉన్న లొసుగుల కారణంగా ప్రజలకి అనేక ఇబ్బందులు, కష్టాలు తెచ్చిన మాట వాస్తవం. దాని ఫలితమే పోయిన ఎన్నికల్లో ఆనాటి ప్రభుత్వానికి పతనాన్ని కొని తెచ్చుకున్నదన్నది కూడా మనందరికీ తెలియంది కాదు.
ఆనాటి ఎన్నికల ముందు ఈనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ చెప్పినట్లు అధికారంలోకి వచ్చిన మరుక్షణం ప్రజలు నచ్చే మెచ్చే చట్టాన్ని తీసుకొస్తాం, ఈ ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా, పేదవాడికి ఉపయోగపడే విధంగా, పేదవాడి కన్నీరు తుడిచే విధంగా చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి ఏ నలుగురికి ఉపయోగపడేది కాకుండా ప్రజలందరికీ ఉపయోగపడే విధమైన చట్టాన్ని ఈ భూభారతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఈనాడు ఈ నెల 14వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ చట్టాన్ని తెలంగాణ ప్రజలకి అంకితం చేసిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. ధరణిని గురించి ఒక రెండు మూడు ముక్కలు మీకు చెప్పాలి. ధరణిలో తరతరాలుగా ఇందాక పెద్ద ఆయన చెప్పినట్లు తండ్రులు, తాతలు, ముత్తాతల నుంచి ఏ భూమినైతే సాగు చేసుకుంటూ ఉన్నా ఆ సాగు చేసుకుంటున్న భూమి ఆనాటి ధరణి కారణంగా పాసుబుక్కుల్లో ఎక్కకపోతే, పాసుబుక్కులో మిస్ అయితే మళ్ళీ అయ్యా భూమి నేను సాగు చేసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.